హాయ్ ఫ్రెండ్స్, పెండ్లైన తర్వాత ఆనంది శివయ్యను దర్శనం చేసుకోవడానికి గుడికి వస్తుంది. పూజారి తాత ఆనందిని చూసి చాలా సంతోషపడతాడు. నువ్వు ఒక్కదానివే గుడికి వచ్చావు, అతను ఎడి, నీ భర్త ఆదిత్య రాలేదా అని అడుగుతాడు పూజారి తాత. శివయ్య నన్ను అందరూ ఉన్న అనాథని చేశాడు పూజారి తాత. జ్యోతమ్మే నా కన్న తల్లి అని చెప్పుకోలేని పరిస్థితి నాది అని ఆనంది అంటుంది. సింహాద్రి పద్మమ్మ వాళ్ళు కూడా గుడిలోకి వస్తూ ఉంటారు. జీవన చేసుకోబోయే అబ్బాయిని నువ్వు ఎందుకు పెండ్లి చేసుకున్నావమ్మా అని పూజారి తాత అడుగుతాడు. నా కన్న తల్లిని కష్టాల్లో వదిలేసి నా జీవితం ఎలా చూసుకుంటాను పూజారి తాత? ఇదంతా నేను నన్ను పెంచినోళ్లకు చెప్పుకోలేను, కన్నోళ్లకు చెప్పుకోలేను. అమ్మా నాయన నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటారో, నన్ను ప్రేమగా ఎప్పుడు దగ్గరకు తీసుకుంటారో తెలవడం లేదు పూజారి తాత అని ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వు మీ అమ్మ నాయనను తలుచుకున్నావో లేదో, అదిగో వాళ్ళే వచ్చారు అని పూజారి తాత ఆనందికి చెప్తాడు. ఏంది, అమ్మా నాయన వచ్చారా అని సింహాద్రి పద్మమ్మ వైపు తిరిగి చూస్తుంది ఆనంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.